Bharateeyudu ఛానల్కి స్వాగతం. newsclick ఈ మధ్య మళ్ళీ న్యూస్లోకి వచ్చింది. అంతకుముందు ఒక న్యూస్ క్లిక్లో వాళ్ళ మీద ఆరోపణ ఏంటంటే చైనా నుంచి ఫండ్స్ యుఎస్ ద్వారా వచ్చాయని, యుఎస్ నుంచి రూట్ అయ్యి దేనికి ఫండ్స్ రావడం బాగానే ఉంది. తర్వాత ఫండ్స్ వస్తూ కూడా వాళ్ళు వాళ్ళు ఏం చేయాలి, ఏం పబ్లిష్ చేయాలి అన్నది కూడా చైనా నుంచే ఏ టైంలో ఏ ఏ ఆర్టికల్ ఎలా పబ్లిష్ చేయాలి అన్నది కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి త్రూ ఈమెయిల్. సో ఇది కరెక్ట్ కాదు కదా. అంటే ఫార్మర్స్ ప్రొటెస్ట్ అప్పుడు, లేకపోతే అంటే మణిపూర్ ఉదంతం అప్పుడు, అంటే మనకి గవర్నమెంట్కి అగెన్స్ట్గా ఎలాంటి ఆర్టికల్స్, ఎలాంటి ఫాల్స్ ప్రాపగండా చేయాలి అనేది అక్కడి నుంచి వచ్చి వీళ్ళు అలాగే దాన్నేమో మిగతా వాళ్ళకి, వాళ్ళ దగ్గర ఒక డిజీ పబ్ అనే వాట్సాప్ గ్రూప్ ఉంది, తర్వాత ఎడిటర్స్ గిల్డ్ అని ఒక సంస్థ ఉంది, వైర్ మీకు తెలిసిందే కదా, వైర్ అనే న్యూస్ ఏజెన్సీ. వాళ్ళందరికీ వీళ్ళు అంటే లెఫ్టిస్ట్ భావజాలం ఉన్న వాళ్ళు, యాంటీ మోదీ వాళ్ళంతా వీళ్ళు, వీళ్ళకి వీళ్ళేమో మెటీరియల్ అంద అందజేస్తారు, డబ్బులు కూడా రౌట్ చేస్తారు, డబ్బులు కూడా ఇస్తారు, చైనా నుంచి వచ్చిన డబ్బులు. సో యాక్చువల్గా మీడియాలో మాకు ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం రూల్ ఏంటంటే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఉండకూడదు. Any media company should not have foreign investment. అంటే ఏ అమెరికా వాడు మన ఇండియన్ మీడియాని కొనేసి వాడి ఇష్టాన్ని రాసుకుంటే అది కొంచెం మనకి నష్టం కదా, అందుకోసం అలా పెట్టారు. సో ఫారెన్ ఫండ్స్ రావడానికి వీలు లేదు మీడియాకి. సో ఇలా ఇలా ఉన్నప్పుడు ఏం చేశారంటే newsclick తాలూకు సిఇఓ ప్రబీర్ ప్రబీర్ ప్రచారక్ అవుతాను, ఆయన్ని హెచ్ఆర్ amit chakravarty ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి దేనికి అరెస్ట్ చేశారు? యూఏపీఏ చట్టం కింద అరెస్ట్ చేశారు. యూఏపీఏ అంటే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్. దాని కింద నా ఆరు నెలల దాకా బడిరాడు అరెస్ట్ అయితే. ఇప్పుడు దాన్ని ఎనిమిది నెలల కింద ఎక్స్టెండ్ చేశారు కొత్త కొత్త సిఆర్పిసిలో. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు amit chakravarty అనేవాడు హెచ్ఆర్ కింద ఉండేవాడు కదా న్యూస్ న్యూస్ క్లిక్కి, అతను అప్రూవర్గా అయిపోతాను బాబు, నేను చెప్పేస్తాను ఎక్కడెక్కడి నుంచి ఫండ్స్ వచ్చాయి అన్నీ నేను చెప్పేస్తాను, నాకు తెలిసింది చెప్పేస్తాను అని చెప్పి కోర్టులో పిటిషన్ చేశాడు. దాంతో ఇప్పుడు మొత్తం ఢిల్లీలో ఉన్న అర్బన్ నక్సల్స్ ఠారెత్తిపోతున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుందంటే వాడు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ అకౌంట్స్ కూడా చెక్ చేస్తారు, వాళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెక్ చేస్తారు. దాంతో ఈ వాళ్ళ భయం అది. సో అన్ని తీగ లాగితే డొంక కదిలిందని మొత్తం లెఫ్టిస్టులందరూ కూడా, యాంటీ మోదీ వాళ్ళందరూ కూడా నోరు మూసుకుని భయపడుతూ వాళ్ళ అకౌంట్లన్నీ చెక్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఫారిన్ నుంచి వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా ఎలా వచ్చాయని చెప్దామని ఆలోచిస్తూ ఉన్నారు. ఇదండి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఏదో urban Naxals, mostly Delhi based ఉంటారు వీళ్ళు. వీళ్ళు జేఎన్యూ నుంచి చదువుతారు, డబ్బులు బాగా ఉంటాయి, కానీ కమ్యూనిస్ట్ కమ్యూనిస్టులు అంటారు. డబ్బులు మంచి పాష్ కార్లో తిరుగుతారు, కాకపోతే వాళ్ళు కమ్యూనిస్టులు అంటే చైనాకి ఫేవర్ అనమాట. మావోయిస్టులు కమ్యూనిస్టులు ఉంటారు కదా, వాళ్ళు అదే జబ్బు అది తెలియదు. వాళ్ళు మన దేశం తప్ప మిగతా దేశాలన్నీ బాగున్నట్లు అనిపిస్తుంది. అక్కడ ఇలా మాట్లాడమని తోలు తీసేస్తాడు, యాంటీ గవర్నమెంట్ మాట్లాడితే ముందు చంపేస్తారు. సో ఈ వాళ్ళకి అంటే అక్కడ అక్కడ లేని ఫ్రీడము ఇక్కడ ఉన్నదాన్ని దుర్ దుర్వినియోగం చేసుకుంటూ బతికే నీచులు వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు ఠారెత్తిపోయి భయపడుతూ ఉన్నారు అన్నమాట. ఇది మంచిదే, ఏం జరుగుతుందో చూద్దాం. జై శ్రీరామ్, జై హింద్.